Hi, welcome to Kakatiya National Fire and Safety Academy. ఈరోజు ఫైర్మెన్ పోస్టుల గురించి నేను ఒక నోటిఫికేషన్ వచ్చింది. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఫైర్మెన్ ఏఎస్సి యూనిట్ నుంచి వచ్చింది. అది seventy one sub area headquarters northern నుంచి. సో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చేసి మన రీసెంట్గా రిలీజ్ అయింది. So vacancies group C A S C unit of seventy one headquarters northern commandant నుంచి వచ్చింది. సో చూడండి, ఫైర్మెన్ ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి. Eighteen to twenty five age limit ఉంది. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. మనకు సేఫ్టీ సర్టిఫికేట్ కూడా కావాలి. సేఫ్టీ సర్టిఫికేట్ అంటే diploma in fire safety or industrial safety, అలాంటి సేఫ్టీ సర్టిఫికేట్ కావాలి. సో అది గవర్నమెంట్ జాబ్స్కు యూజ్ అవుతుంది అని చెప్పాను కదా. సో ఇలాంటి జాబ్స్లో యూజ్ అవుతుంది. హైట్ వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. అండ్ జనరల్ ఎయిట్ ఉన్నాయి, S C three, S T one, O B C three ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఉంది, ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఉంది. సో ఓబీసీ ఎక్స్టెండ్ ఉంటుంది. So sixty five centimeters height ఉంది. అండ్ చెస్ట్ వచ్చేసి ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఎయిటీ ఫైవ్ ఉంది. సో ఓకే, హై వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ కేజెస్ ఉంది, సరిపోతుంది. ఏజ్ వచ్చేసి చూసారు కదా, జనరల్ వాళ్ళకి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఉంది, eighteen to twenty eight O B C ఉంది, ఎస్సీ ఎస్టీలకు థర్టీ ఉంది. So ex service mens also age ఉంటుంది, ఏజ్ లిమిట్ వాళ్ళకు కూడా ఉంటుంది, కొంచెం ఎక్స్టెండ్ అయి ఉంటుంది. So physical, practical and written టెస్ట్లు ఉంటాయి. దానికి సంబంధించిన ఓన్ రిస్క్లా ఉంది. Firemen firemen and endurance test as practised in qualification for firemen will be conducted by board of officer. Entrance test కూడా ఉంటుంది. సో అదే ఎంట్రన్స్ టెస్ట్ గురించి ఇచ్చారు. So carrying the sixty five K G ఉంటుంది. Distance one eighty three meters ninety six సెకండ్స్లో మనం వెళ్ళాలి. And two point seven five meters long jump ఉన్నది. Three meters rope using hand and feet ఉంది క్లైంబింగ్. అండ్ నెక్స్ట్ ఫైర్మెన్ సంబంధించి టెన్త్ చేసి చెప్పాను కదా, టెన్త్ ప్లస్ ఫైర్మెన్ డిప్లొమా ఉంటే సరిపోతుందని. జాబ్స్కి చాలా ఈజీ జాబ్స్, ఈజీ ఈజీగా కొట్టొచ్చు జాబ్స్. అండ్ చూడండి ఇక్కడ next next general intelligence twenty five questions ఉన్నాయి. And English fifty questions, numerical aptitude twenty five and general awareness questions fifty ఉన్నాయి. Passing marks thirty three percentage చూడండి, థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉంది. Zero point two five marks wrong ఆన్సర్స్కి ఉన్నాయి. Two total duration two hours ఉంది. అండ్ సిలబస్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఉంది, one two three four and details ఉన్నాయి. General intelligence, English and numerical aptitude, general awareness వాటికి సంబంధించిన అది క్వశ్చన్స్, అంటే ఏ టాపిక్ నుంచి ఏమొస్తాయి అని చెప్పేసి క్వశ్చన్స్ ఏ టాపిక్ నుంచి ఏమొస్తాయి అని చెప్పేసి ఇది ఉంది. సో అండ్ నెక్స్ట్ No no objection certificate అంటే దేంట్లో వర్క్ చేస్తే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది అప్లికేషన్ ఫామ్. ఇది ఈ అప్లికేషన్ ఫామ్ మనం ఫిలప్ చేసి బ్లూ ఆర్ బ్లాక్ బ్లూ are బ్లాక్తో fill చేసి మనం ఈ అప్లికేషన్ ఫామ్ని మనం పంపించాల్సి ఉంటుంది. అండ్ సో ఏజ్ వచ్చేసి ఏజ్ కూడా రాయాలి దాంట్లో. సో ఫైర్మెన్ జాబ్ సంబంధించి ఇది నోటిఫికేషన్, అందరూ అప్లై చేసుకోండి. Please subscribe institute channel. Thank you.